హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అందరూ బాగుండాలని నేనైతే ఆ దేవుని మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. నేనైతే చాలా బాగున్నాను. నా యూట్యూబ్ ఫ్యామిలీ ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. మరి ముందుగా మన వీడియో చూసినట్టుంటే ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మరి ఈరోజు మన వీడియో, ఈరోజు ఏమంట వండుతున్నానో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. శనగబ్యాళ్ళతో అయితే వడలు అయితే చేసి పకోడా అయితే చేస్తున్నానండి. మరి ఎలా చేస్తున్నానో ఈరోజు మన వంట ఏమో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకైతే అర్థమవుతుంది. మరి ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం, రండి చూసేద్దాం.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే శనగబ్యాళ్ళతో నేనైతే వడ అయితే చేస్తున్నానండి. మరి ఎలా చేస్తున్నానో వీడియోలు అయితే చూసేయండి. శనగబ్యాళ్ళు అయితే రాత్రి అయితే ఇలా అయితే నానబెట్టుకున్నానండి. వాటిలోకైతే పుదీనా, పచ్చిమిరపకాయలు, అలాగనే కరివేపాకు, తెల్లగా ఎర్రగడ్డలు అనమాట. ఇక్కడైతే చూసేయండి, తెల్లగడ్డ, అల్లము, పసుపు, ఉప్పు, దాల్చిన చెక్క పౌడర్, అలాగనే లవంగాల పౌడర్, ఇదైతే కొత్తిమీర అండి. ఇవన్నీ ఇప్పుడైతే రుబ్బేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇలా అయితే కచ్చా పచ్చకైతే మిక్సీకి అయితే పట్టుకున్నానండి. శనగబాలు, పచ్చిమిర్చి అన్నీ అయితే ఇలా కచ్చా పచ్చగా అయితే పట్టుకున్నాను. వీటిని అయితే నున్నగా అయితే పట్టుకోకూడదు అనమాట. కచ్చా పచ్చగా ఉంటేనే వడ అయితే బాగుంటుంది. ఇలా అయితే పట్టుకున్నాను. ఇప్పుడైతే వడ అయితే వేసేద్దాం. ఇక్కడైతే రొయ్యల కూర అయితే చేస్తున్నానండి. అన్నీ ఇలా అయితే తర్వాతకైతే వేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే రొయ్యలు అయితే వేసేసుకున్నాము. కారం, ఉప్పు, పసుపు, అలాగనే మసాలా కూడా అంతా వేసేసానండి. ఇప్పుడైతే రొయ్యలు అయితే వేసుకున్నాము. ఇదైతే రొయ్యల కూర అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఈరోజైతే శనగబ్యాళ్ళతో వడలు అయితే చేశాను. మరి ఎలా ఉన్నాయో చూడండి, కామెంట్ అయితే చేయండి, ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. వైట్ రైస్, ఇదైతే రొయ్యల కూర. ఈరోజు మన వంట అయితే ఇదన్నమాట. రొయ్యల కూర, అలసంద వడలు, అలసంద శనగబ్యాళ్ళ వడలు, వైట్ రైస్. ఎలా ఉంది ఫ్రెండ్స్? నచ్చినట్టుంటే ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. ఇది ఫుల్ వీడియో.